కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న.
Hi hello guys, welcome back to my channel simply Charishma. ఇంకా నా వీడియోస్ని చూడని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళున్నా తొందరగా వెళ్ళి వీడియోస్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకొక స్పెషల్ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసిన. అది ఏంటంటే ఏరువాక పౌర్ణమి Festival vlog. ఈరోజు అయితే మీ అందరికీ తెలిసినట్టు పౌర్ణమి, అందులో ఏరువాక పౌర్ణమి అనేది మనం జరుపుకునే ఫెస్టివల్స్లో ఇది కూడా ఒక ముఖ్యమైన ఫెస్టివల్. ముందుగా ఫార్మర్స్కి చాలా చాలా స్పెషల్ ఫెస్టివల్ ఇది. వాళ్ళ కోసమైనా మనం ఈ ఫెస్టివల్ జరుపుకోవాలి, మంచిగా పంటలు పండాలి అని. మేమైతే ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే లేచేసి ఇంటి ముందు మంచిగా క్లీన్ చేసేసుకొని నీట్గా ముగ్గులు వేసుకున్నాం. తర్వాత దర్వాజాలకి మామిడాకు కట్టినాం. మా ఇంట్లో అయితే మ్యాక్సిమం మామిడాకు కట్టే పని నాకే పెడతారు గైస్. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాం. మా ఇంట్లో అయితే పూజ మా డాడీయే చేస్తారు. సో ఇంకా ఈరోజు కూడా రోజులాగానే మా డాడీయే చేశారు. దేవుళ్ళని కడిగి బొట్టు పెట్టేసి మంచిగా పూలతో అలంకారం చేసి దీపం పెట్టుకొని అగరబత్తులు వెలిగించారు. నార్మల్గా ప్రతి పౌర్ణమికి మా డాడీ వాళ్ళు బీచుపల్లి దగ్గర ఫార్టీ వన్ టైమ్స్ హనుమాన్ చాలీసా చదువుతారు కదా. మీకు మీరు ఇంతకుముందు వ్లాగ్ చూసినట్టయితే అందులో కూడా నేను బీచుపల్లి టెంపుల్ వ్లాగ్లో చెప్పాను ప్రతి పౌర్ణమికి చదువుతారని. ఎవరైనా బీచ్పల్లికి దగ్గరలో ఉండేవాళ్ళు ప్రతి పౌర్ణమికి వెళ్ళి అక్కడ forty one times Hanuman Chalisa చదవచ్చు. మీకు మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే ఏర్పాటు చేస్తారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చదవచ్చు. ఇంకా మా డాడీ అయితే పూజ చేసేసి వెళ్ళారు కదా. తర్వాత ఇంకా మా మమ్మీ వంట మొత్తం చేశాక నేను దేవుడికి నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసాను. ఇంకా నైవేద్యం మన ఇంట్లో ఒకటే కాదు కదా గైస్, మన ఊరు మంచిగా ఉండాలి, మన రైతులు మంచిగా ఉండాలంటే మన ఊరి గ్రామ దేవతలకి కూడా నైవేద్యం ఇచ్చి రావాలి కాబట్టి. సో అక్కడికి కూడా మా డాడీ లేడు కాబట్టి నేనే వెళ్ళొచ్చాను. ఇంకా అంతా అయిపోయాక మేము భోజనం చేయాలి కదా గైస్. సో మా మేము చేసుకున్న స్పెషల్స్లో భక్ష్యం అయితే ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా భక్ష్యం అయితే చేస్తాము. ఇంకా దాంతోపాటు భక్ష్యం ఎలా చేసుకుంటారో కూడా ఈ వీడియోలోనే చూపించేద్దామని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను గైస్. చూస్తున్నారు కదా మా మమ్మీ ఎలా చేస్తుందో. ఇంకా ఇలా భక్ష్యం చేసుకుంటే ఇంకా దాంతోపాటు కొన్ని స్పెషల్స్ అయితే ఉంటాయి కదా గైస్ పండగ అన్నాక. సో మేమైతే మామిడికాయ పప్పు, వంకాయ ఆలు కర్రీ, చారు, చిత్రాన్నం. చిత్రాన్నం అంటే చాలామందికి తెలియదు గైస్. చిత్రాన్నం అంటే మన నిమ్మకాయ పులిహోర, మేము చిత్రాన్నం అని అంటాం. అన్నం, బజ్జీలు, భక్ష్యం, మామిడి పళ్ళ రసం, పెరుగు. మామిడి పళ్ళ రసం ఎందుకంటే భక్ష్యంలోకి డెడ్లీ కాంబినేషన్ మామిడి పళ్ళ రసం గైస్. సూపర్ కాంబినేషన్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న.
చూస్తున్నారు కదా గైస్, ఇలా అయితే ఇంకా చాలా అంటే చాలా స్పెషల్స్ చేసేసుకున్నాం. ఇంకా దేవుడికి పెట్టిన నైవేద్యం కూడా మనమే తినాలి కాబట్టి ఇక మేమే తినేసాం. మా ఇంకా మా డాడీ వాళ్ళు చదివిన హనుమాన్ చాలీసా కూడా లాస్ట్లో ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను గైస్, చూసేయండి. నిజంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బీచుపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చదవచ్చు. మీకు మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే ఏర్పాటు చేసేస్తారు. ఇంకా వీడియో ఎండ్ చేసే ముందు మీకోసం ఒక్క లైన్ గైస్. ఏరువాక పౌర్ణమి అనేది రైతుల నమ్మకానికి ప్రతీక. ఈ పండుగని మనం గర్వంగా జరుపుకుందాం. రైతన్నలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్రతి రైతన్న ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నా. ఈ చూసారు కదా గైస్, ఇంకా ఈరోజు మన వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు stay tune guys. Thank you, bye bye.